Hi friends, welcome to free earn. మనము ఈ వీడియోలో వచ్చి ఇంతకుముందు ఏవి వర్క్ అవుతున్నా ఏ వర్క్ కావడం లేదో ఆ వీడియోలో నేను కొన్ని చెప్పడం మర్చిపోయాను, వర్క్ అయ్యేవి అవి ఇప్పుడు చెప్తున్నాను. ఇంతకుముందు చేసిన ప్రాజెక్టే అవి మళ్ళీ కొత్తగా వచ్చినాయి, అవే వర్క్ అవుతున్నాయి అన్నమాట. మీకు చూ చెప్తాను ఇప్పుడు. ఒకటి వచ్చి బిఎన్బి ఇది, ఇంకొకటి వచ్చి ఇంకోటి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్, ఇది ఇక్కడ ఉంది కదా, ఇది ఇది వర్క్ అవుతుంది. అలాగే FreeEarn TRON bot ఇది ఎర్న్ అవుతుంది. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇది USDT BOT అనమాట. ఇది మినిమం విత్డ్రా అని ఉంది. దీంట్లో అయితే మినిమం విత్డ్రా ఒక్క బోన అంటే డైలీ బోనస్ ఉంటుంది కదా, అది క్లెయిమ్ చేసుకుంటేనే విత్డ్రాలు చేసుకోవచ్చు. కానీ దీంట్లో మినిమం విత్డ్రా అని ఉంది, దీంట్లో కానీ అలాగే ఉంది. ఇవి రెండు వర్క్ అవుతున్నాయి. ఇవి ఇవి వీటిని అంటే ఈ వెబ్సైట్లో నేను విత్డ్రా పెట్టుకోవాలంటే ఇంత మినిమం అని ఉంది. అవి ఎర్న్ చేయాలంటే మీరు సపోర్ట్ ఉండాలి. మీరు నా లింక్ ద్వారా వెళ్ళి మీరు క్లెయిమ్ చేసుకుంటే నాకు ఇంతనే వస్తుంది, అప్పుడు నేను విత్డ్రా చూపించగలుగుతాను అనమాట మీకు. ఇప్పుడు మీకు పూర్తిగా వివరిస్తాను నేను. మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి అవుతుంది. మీకు వీడియో నచ్చితే అలా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోలు చేయ చేస్తాను. నిన్న చెప్పాను కదా మీకు, ఇది కానీ వర్క్ అవుతుందన్నమాట. ఇది అవర్లీ అవర్లీ మనం క్లెయిమ్ చేసుకోవాలన్నమాట ట్రంప్ కాయిన్ని. నేను ఎర్న్ ఫ్రీ ట్రాన్ బే బాట్ని ఓపెన్ చేశాను అనమాట. దీంట్లో డైలీ బోనస్ అనేది బోనస్ మీద క్లిక్ చేస్తే డైలీ బోనస్ అనేది zero point double zero one వస్తుంది. అలాగే బిఎన్బి బాట్ని బాట్లోన మనం బోనస్ మీద డైలీ క్లిక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎప్పుడు క్లిక్ చేస్తే నెక్స్ట్ రోజు అదే రోజు అనమాట. ఇది బోనస్ వచ్చి ఇక్కడ నేను బోనస్ మీద క్లిక్ చేశాను కదా, zero point six zero seven three అని వస్తుంది అనమాట. ఇది బిఎన్బి కాస్ట్ ఎక్కువ కాబట్టి మనకి zero point six zero seven three వస్తుంది. కొన్ని ఛానల్లో జాయిన్ కమ్మంటుంది. మనం లింక్ క్లిక్ చేయగానే టెలిగ్రామ్లోకి వెళ్ళి అక్కడ కొన్ని ఛానల్లో జాయిన్ కమ్మంటుంది. అది ఇంత కంప్లీట్ చే కంప్లీట్ చేసిన తర్వాత ఆల్ జాయిన్ మీద మీరు క్లిక్ చేస్తే మీరు డైలీ బోనస్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే డిపార్ట్మెంట్ ఆఫ్ గో గవర్నమెంట్ ఇది ఉంది కదా, దీంట్లో కానీ బోనస్ మీద క్లిక్ చేస్తే మనము ఇక్కడ బోనస్ మీద క్లిక్ చేస్తే zero point double zero one doggy coin అనేది వస్తుందన్నమాట. ఇన్స్టాంట్గా విత్డ్రా అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. ఇలా లింక్స్ వస్తాయి. లింక్స్ మీద అన్ని క్లిక్ మీద క్లిక్ చేసి జాయిన్ బటన్ ఉంటుంది. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ మీరు సబ్మిట్ అనేది అయిపోతుంది. అయిన తర్వాత మీరు బోనస్ క్లెయిమ్ చేసిన తర్వాత మీరు స్టార్ట్ జీమెయిల్ మీద క్లిక్ చేస్తే జీమెయిల్ అడుగుతుంది అనమాట. మీ అంటే మీ ఫాసెట్ పే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిన జీమెయిల్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత బోనస్ మీద క్లిక్ చేసి డైలీ విత్డ్రాలు తీసుకోవచ్చు. ఇది వచ్చి ఫ్రీ ట్రంప్ కాయిన్. ఇలా జాయిన్ అనేది ఉంటుంది. అన్నిటి మీద జాయిన్ అయిన తర్వాత ఆల్ జాయిన్ కొట్టిన తర్వాత దీంట్లో వచ్చి క్యాప్షో అనేది అడుగుతుంది. కొన్ని దాంట్లో క్యాప్షో అడుగుతుంది, కొన్ని దాంట్లో అడుగుదు ఫ్రెండ్స్. ఇది చూసుకొని మీరు క్యాప్షో ఫిలప్ చేయాలి. అప్పుడు బోనస్ వచ్చి మనకి zero point four zero one five వస్తుంది ట్రంప్ కాయిన్. ఇది అవర్లీ అవర్లీ వస్తుంది ఫ్రెండ్స్. నేను నైన్ థర్టీ సిక్స్ క్లెయిమ్ చేసాను. ఇప్పుడు క్లెయిమ్ చేస్తే నాకు వస్తుంది. ఇట్లా బోనస్ మీద క్లిక్ చేయాలి. బోనస్ మీద క్లిక్ చేసిన తర్వాత క్యాప్షో అనేది వస్తుంది. కరెక్ట్గా ఎంట్రీ చేయాలన్నమాట మనము చూసి. చూడండి కరెక్ట్ కాదంటుంది, మళ్ళీ కరెక్ట్గా ఏం చేయాలి ఇలా అనమాట. ఇప్పుడు కానీ కరెక్ట్ కాలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ట్రై చేస్తా. ఇది అయ్యింది ఫ్రెండ్స్. ఇట్లా అయిన తర్వాత మళ్ళీ బోనస్ మీద క్లిక్ చేయాలి. ఈ గేట్ ఏ బోనస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి బోనస్ అనేది క్లెయిమ్ అవుతుంది. బ్యాలెన్స్ మనం చెక్ చేసుకోవాలి. నా బ్యాలెన్స్ చూడండి zero point triple zero one zero five ఉంది కదా. నేను విత్డ్రా మీద క్లిక్ చేస్తున్నాను. ఆడ నాకు చూపించింది, నేను విత్డ్రా పెడుతున్నాను ఇప్పుడు జీరో ఫైవ్ ఇలా అడుగుతుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్ అయింది. మీకు ఇప్పుడు విత్డ్రా రిసీవ్ అయిందో లేదో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, విత్డ్రా అనేది రిసీవ్ అయిందనమాట. అలాగే ఇంతకుముందు ఇంతకుముందు ట్రాన్ టీఆర్ఎక్స్ కాయిన్ చెప్పాను కదా, అది రిసీవ్ అయింది. అలాగే బిఎన్బి కానీ రిసీవ్ అయింది, అది కానీ ఇప్పుడే చెక్ చేసి మీకు వీడియో చేస్తున్నాను, అది రిసీవ్ అయింది. డాగీ డాగీ కాయిన్ కానీ రిసీవ్ అయింది. ఈ మూడు రిసీవ్ అయినాయి అనమాట. దానికోసమే ఈ వీడియో అనేది చేశాను. మీకు వీడియో మీరు వీడియో పూర్తిగా చూస్తేనే ప్రతి ఒక్కటి అర్థమవుతుంది గైస్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.